ఆదిపర్వము అష్టమాశ్వాసం పార్ట్ 1. ద్రౌపది స్వయంవరం తర్వాత దృపదుడు పాండవులకు ఆభరణాలను, ఏనుగులను, గుర్రాలను కానుకగా ఇచ్చాడు. ద్రౌపది కూడా పతివ్రతా ధర్మంతో ఐదుగురు భర్తలకు సేవ చేస్తూ ఉంది. కుంతీదేవి కూడా కోడల్ని సకలైశ్వర్యవంతురాలిగా సంతానవతిగా దీవించింది. ద్వారకా నగరంలో ఉన్న శ్రీకృష్ణుడు పాండవుల వివాహ సమయంలో అనేక కానుకలు పంపాడు. ఆ విధంగా పాండవులు ఒక సంవత్సర కాలం రాజభోగం అనుభవించారు. దుర్యోధనుడు వేగుల వలన మత్స్యయంత్రాన్ని ఛేదించింది అర్జునుడని తెలుసుకొని పాండవులు లక్క ఇంట్లో మరణించినందుకు చింతించాడు. విదురుడు ఈ విషయం తెలిసి సంతోషించాడు. ధృతరాష్ట్రుడు మాత్రం ద్రుపదుని కుమార్తె ద్రౌపదిని చేసుకుని పాండవులు మిత్రలాభం పొందారని అనుకున్నాడు. ఒకరోజు విదురుడు ధృతరాష్ట్రుని వద్ద లేని సమయం చూసి దుర్యోధనుడు కర్ణునితో వచ్చి, తండ్రి, పాండవులు బతికి ఉన్నారు. విదురుడు పాండవ పక్షపాతి అని తెలిసి కూడా నువ్వు అతనికి విలువ ఇవ్వడం దురదృష్టకరం అన్నాడు. ధృతరాష్ట్రుడు దుర్యోధనునితో, నాయనా, నేను పైకి పాండవులంటే ఇష్టమున్నట్లు ఉంటాను, కానీ అది నిజము కాదు. విదురునికి అది తెలియనీయను. మనము ఒక విషయం మరవకూడదు. పాండవులకు దైవబలం ఉంది. మనము వారిని ఏమీ చేయలేము అని చెప్పాడు. సుయోధనుడు తండ్రితో సమాలోచన. దుర్యోధనుడు, తండ్రి, పాండవులు ఇప్పుడు ద్రుపదరాజపురంలో ఉన్నారు. వారికి పాంచాలరాజు అండగా ఉన్నాడు. శ్రీకృష్ణుడు, వృష్టి, అంధకరాజులు తోడుగా ఉన్నారు. వారిని బలహీనులను చేయాలంటే పాంచాలరాజు నుండి వేరు చేయడం ఒక మార్గం. రెండవది కుంతీపుత్రుల మధ్య, మాద్రీపుత్రుల మధ్య విభేదం సృష్టించడం. మూడవది అందగత్తెలైన స్త్రీలను ప్రయోగించి పాండవులు ద్రౌపది మధ్య విభేదం సృష్టించడం. నాలుగవది కుటిలపాయంతో భీముణ్ణి చంపి పాండవులను నిర్వీర్యులను చేయడం. వీటిలో ఏది మంచిదో మీరే నిర్ణయించండి అన్నాడు. కర్ణుడు దుర్యోధనునితో, దుర్యోధన, సజ్జనులు సత్ప్రవర్తనులు అయిన పాండవులను ద్రుపదుడు వదులుకోడు. ద్రౌపది కోరి పాండవులను వివాహమాడింది కనుక విభేదం సృష్టించడం సాధ్యం కాదు. భీముణ్ణి చంపడం సాధ్యమైన పని కాదు. ఇప్పటి వరకు చేసిన అటువంటి ప్రయత్నాలు విఫలమయ్యాయి కనుక ద్రుపదుణ్ణి ఓడించి పాండవుల్ని పట్టుకు వస్తామన్నాడు. ధృతరాష్ట్రుడు పెద్దలతో ఆలోచించి రేపు నిర్ణయం తీసుకుంటాం అని అన్నాడు.
ధృతరాష్ట్రుడు భీష్మాదులతో సమాలోచన చేయుట. మరునాడు ధృతరాష్ట్రుడు భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మొదలైన వారితో సమావేశమై విషయం వివరించాడు. భీష్ముడు దుర్యోధనునితో, సుయోధన, నాకు మీరు పాండుసుతులు సమానమే. పాండవులతో యుద్ధానికి నేను అంగీకరించను. పాండవులు కూడా ఈ రాజ్యానికి వారసులు కనుక వారికి అర్ధరాజ్యం ఇచ్చి కీర్తిమంతుడివి కా అన్నాడు. ద్రోణుడు, సుయోధన, కర్ణుని మాట వినవద్దు, తాతగారి మాట పాలించు అన్నాడు. ఈ మాటలు కర్ణునికి ఆగ్రహం కలిగించాయి. సుయోధన, వీరి మాటలు వినవద్దు. వీరు నీ సంపదను అపహరించి నీకు అపకారం తలపెడతారు అన్నాడు. ద్రోణుడు, కర్ణ, మేము కీడు తలపెట్టేవారమా? నువ్వు మేలు తలపెట్టేవాడవా? నీ వలననే ఈ కౌరవ కులానికి శాంతి లేకుండా పోయింది కర్ణుడితో అన్నాడు. విదురుడు కలగజేసుకుని వారిద్దరిని వారించి, పెద్దలైన భీష్మద్రోణుల మాటలను పాటించడం నీ ధర్మం. పాండవులు అజేయులు. ఇప్పుడు ద్రుపద మహారాజు అండ ఉంది. శ్రీకృష్ణుడు, బలరాముడు, సాత్యకి వంటి మిత్రుల బలం ఉన్నది. వారిని జయించడం అసాధ్యం. పురోచనునితో లక్క ఇంట్లో పెట్టి తగలబెట్టిన అపకీర్తి పోవాలంటే అర్ధరాజ్యం ఇవ్వడం ఉచితం అన్నాడు. గత్యంతరం లేక ధృతరాష్ట్రుడు పాండవులను తీసుకురావడానికి విదురుణ్ణి పంపాడు. విదురుడు ద్రుపదుని వద్దకు వెళ్ళుట. విదురుడు ద్రుపదునితో, ద్రుపద మహారాజా, మీతో బంధుత్వం కలిసినందుకు భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యాదులు సంతోషిస్తున్నారు. పాండవులను, కుంతీదేవిని, కోడలైన ద్రౌపదిని చూడాలని ధృతరాష్ట్రుడు కుతూహలపడుతున్నాడు. మీరనుమతిస్తే పాండవులను నా వెంట హస్తినాకు పంపగలరు అన్నాడు. ద్రుపదుడు విదురునితో, విదురా, నువ్వు భీష్ముడు, ద్రోణుడు, శ్రీకృష్ణుడు పాండవుల శ్రేయస్సును కోరుతుంటారు. మీరు ఏది చేసినా అది వారి క్షేమమే అన్నాడు. శ్రీకృష్ణుడు, మనం ఆలోచించనవసరం లేదు. విదురుడు సదా పాండవుల క్షేమం కోరుతుంటాడు. పాండవులు కోరుకున్నది సిద్ధిస్తుంది అన్నాడు. ధర్మరాజు చేతులు జోడించి, భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మాకు పెద్దలు. శ్రీకృష్ణుడు మా శ్రేయోభిలాషి. వారి మాట మాకు శిరోధార్యం అని అన్నాడు. ద్రుపదుని అనుమతి తీసుకుని తల్లి కుంతీదేవి, భార్య ద్రౌపది, సోదరులతో సహా విదురుని వెంట హస్తినాకు పయనమయ్యాడు. ధృష్టద్యుమ్నుడు, శ్రీకృష్ణుడు అంతులేని సైన్యంతో వారి వెంట వచ్చారు. వికర్ణుడు, చిత్రసేనుడు, ద్రోణుడు, కృపాచార్యుడు ఎదురేగి పాండవులకు స్వాగతం పలికారు.
హస్తినాపుర ప్రజలు పాండవులకు ఉన్న దైవబలం వారిని ఆపదల నుండి రక్షించిందని, ఇంకా ధర్మరాజు మనల్ని పరిపాలిస్తాడని సంతోషించారు. పాండవులు అంతఃపురంలో ప్రవేశించి భీష్మునికి, ధృతరాష్ట్రునికి, గాంధారికి నమస్కరించారు. ఇలా ఆనందంగా 5 సంవత్సరాలు గడిచాయి. అర్ధరాజ్యాభిషేకం. ఒకరోజు భీష్మ, ద్రోణ, విదుర, దుర్యోధనాదులు సమావేశమై ఉండగా శ్రీకృష్ణుని సమక్షంలో ధృతరాష్ట్రుడు పాండవులతో, ధర్మరాజా, పెద్దల ఎదుట శ్రీకృష్ణుని సాక్షిగా మీకు అర్ధరాజ్యం ఇస్తున్నాను. మీ తండ్రి ఐశ్వర్యం మీకిస్తున్నాను, స్వీకరించండి. ఖాండవవన ప్రస్థానాన్ని రాజధానిగా చేసుకుని మీ రాజ్యాన్ని పాలించుకోండి అని చెప్పి ధర్మరాజుని అర్ధరాజ్యాభిషిక్తుని చేశాడు. భీష్ముడు, ద్రోణుడు ఇందుకు అంగీకరించారు. పాండవులు తల్లిని, భార్యని, తమ్ములను తీసుకుని ఖాండవ ప్రస్థానానికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు ఇంద్రుణ్ణి పిలిపించి పాండవులకు రాజధాని నిర్మించి ఇవ్వమని చెప్పాడు. ఇంద్రుడు దేవశిల్పి మయుణ్ణి సహాయంతో విలాసవంతమైన నగరాన్ని నిర్మించి ఇచ్చాడు. పాండవులు శ్రీకృష్ణుడు వ్యాసుని అనుమతితో నగర ప్రవేశం చేశారు. ధర్మరాజు పట్టాభిషేకం చేసి శ్రీకృష్ణుడు ద్వారకాకు వెళ్ళాడు. ధర్మరాజు జనరంజకంగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. నారద మహర్షి రాక, సుందుడు ఉపసుందుల వృత్తాంతం. ఒకరోజు ఇంద్రప్రస్థానానికి నారద మహర్షి వచ్చాడు. ధర్మరాజు ఆయనను సాదరంగా ఆహ్వానించి, మహర్షి, మా పూర్వజన్మ సుకృతంగా మీ దర్శన భాగ్యం లభించింది అన్నాడు. నారదుడు పాండవులను ఏకాంతానికి పిలిచి, మీకు అన్ని ధర్మాలు తెలుసు, మీకు తెలియని ధర్మం లేదు. ద్రౌపది మీ ఐదుగురికి భార్య. ఇది లోక విరుద్ధం, శాస్త్ర విరుద్ధం. కనుక ఈమె వలన మీలో మీకు విరోధం రాకూడదు. స్త్రీ వలన విరోధం రావడం సహజం. సుందోప సుందులనే రాక్షసులకు ఒక స్త్రీ వలన వివాదం వచ్చి వారిలో వారు కొట్టుకొని మృతి చెందారు. నికుంభుడు అనే రాక్షసునికి సుందుడు, ఉపసుందుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిరువురు బ్రహ్మను గురించి ఘోరమైన తపమాచరించారు. బ్రహ్మదేవుని వద్ద వారు కామగమనము, కామరూపము, మరణమే రాకూడదని వరాలు కోరారు. బ్రహ్మదేవుడు మిగిలిన వరాలు ఇచ్చి మరణమే రాకుండా వరమివ్వడం మాత్రం సాధ్యం కాదని చెప్పాడు. అప్పుడు వారు వేరే వారి చేతిలో చావు రాకూడదని అడిగారు. బ్రహ్మదేవుడు అందుకు సరేనని అంగీకరించాడు. వరబలంతో వారు తాపసికులను, రాజులను వేధించసాగారు.
వారంతా బ్రహ్మదేవునికి మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు వారికి వేరే వారి చేతిలో మరణం లేదు, కానీ ఒకరి చేతిలో ఒకరు మరణించవచ్చు కదా అనుకొని విశ్వకర్మని పిలిచి లోకోత్తర సుందరిని సృష్టించమని అడిగాడు. విశ్వకర్మ అంగీకరించి తిలోత్తమ అనే సుందరిని సృష్టించాడు. తిలోత్తమ బ్రహ్మదేవునితో తనను సృష్టించిన కారణమేమిటి అని అడిగింది. బ్రహ్మదేవుడు ఆమెతో సుందోపసుందులు వృత్తాంతం చెప్పి వారిరువురికి ఒకరిలో ఒకరు కలహించుకుని మరణించేలా చేయమని చెప్పాడు. తిలోత్తమ అలాగేనని బ్రహ్మదేవునికి భక్తితో ప్రదక్షిణ చేసింది. బ్రహ్మదేవుడు ఆమె అందానికి ముగ్ధుడై నలుపక్కలా ముఖం తిప్పటంతో అతడు అప్పటి నుండి చతుర్ముఖుడైనాడు. తిలోత్తమ అందానికి దేవేంద్రునికి రెండు కండ్లు చాలక ఒళ్ళంతా కళ్ళు పెట్టుకుని చూడటంతో అప్పటి నుండి అతడు సహస్రాక్షుడు అయినాడు. తిలోత్తమ సుందోపసుందుల కంట పడగానే వారు కామమోహితులై తిలోత్తమ నాది నాది అని చేరి ఒక చెయ్యి పట్టుకుని లాగుతూ నీకు ఎవరు కావాలి అని అడిగారు. తిలోత్తమ వారితో మీలో ఎవరు బలవంతులో వారిని ప్రేమిస్తాను అని చెప్పింది. విచక్షణ కోల్పోయి వారిద్దరూ పరస్పరం యుద్ధం చేసుకొని ఇద్దరూ మరణించారు. కనుక ఎంతటి బలవంతులకు ధైర్యవంతులకు స్త్రీ కారణంగా విరోధం రావచ్చు అన్నాడు. నారదుని మాటలోని అంతరార్థం పాండవులు గ్రహించారు.